హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఇద్దరు మొగుళ్ళు పార్ట్ 3. ఈ స్టోరీ మొత్తం విన్నాక అసలు ఇలాంటి మొగుడు ఈ సమాజంలో మన మధ్యనే ఉన్నారని తెలిస్తే ఆశ్చర్యపోకమానరు. చివరికి వీళ్ళ జీవితం ఎలాంటి మలుపు తిరిగిందో తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఈ స్టోరీ అతని మాటల్లోనే విందాం. గ్లాస్ పక్కన పెట్టి లైట్ ఆర్పేసి నిద్రొస్తుంది. ప్రయాణం కదా, అలసిపోయాను, నువ్వు వచ్చి ఇలా పడుకో. అతని మాట తూలుతోంది అలవాటు లేకపోవడం వల్ల. విశాలాక్షి లైట్ తీసేసి బెడ్ లైట్ ఆన్ చేసి ఒక పక్క బెడ్ మీద నడుం వాల్చి వత్తిగిల్లి పడుకుంది. విశాల అంటూ చేయి వేసి దగ్గరగా లాక్కున్నాడు రామనాథ. అంతకుముందు చూసిన దృశ్యాలు కళ్ల ముందు ఆడుతున్నాయి. 10 నిమిషాల తర్వాత అతను వెలికిలా తిరిగి నిమిషం పాటు వగరుస్తూ పడుకున్నాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం నెలకొంది. ఏదోలా గండం గడిచినట్టేనా అనుకుంటుంది విశాలాక్షి. ఎంత బాగా నటించగలదు, ఆడదాన్ని కనుక్కోవడం ఎంత కష్టం అనుకుంటున్నాడు రామనాథం. లేచి మౌనంగా సిగరెట్ వెలిగించాడు. ఆమె బాత్రూంలోకి వెళ్ళి బయటికి వచ్చేసరికి అతను మంచం మీద వత్తిగిల్లి పడుకొని ఉన్నాడు. ఆమె పక్క వీధికి చేరడం తెలుస్తూనే మొహం తిప్పకుండా, బాబుకి ఎలా ఉంది, తగ్గిందా అన్నాడు. మీరు వెళ్ళాక బాగా ఎక్కువైంది. నిన్న రాత్రి 11 గంటలకి హాస్పిటల్కి తీసుకెళ్లి సెలైన్ పెట్టించాల్సి వచ్చింది అంది సన్నగా. మరి అంత రాత్రప్పుడు ఎలా తీసుకెళ్ళావు అడిగాడు. గొంతులో ఏదో అడ్డుకున్నట్లయింది విశాలాక్షికి. పెగుల్చుకుంటూ, పక్కింటి శేఖరం గారు ఆ టైంలోనే ఇంటికి వస్తూ కనిపించారు. విషయం చెప్పగానే అప్పటికప్పుడు బాబుని చూసి హాస్పిటల్కి వెళ్ళడం మంచిదండి అని వెంటనే తీసుకెళ్లి జాయిన్ చేశారు. ఈ మధ్య అందరికీ వస్తున్న వైరల్ ఫీవరే, కానీ సరైన టైంకి తీసుకెళ్ళకపోతే ప్రమాదమేనని డాక్టర్ చెప్పారు. మరి ఎంతవరకు ఉంచుకున్నారు ఫీజు? నేను వెళ్లే ముందు డబ్బులు ఇవ్వడం మర్చిపోయాను కదా అన్నాడు గిల్టీగా ఫీల్ అవుతూ. తెల్లారి ఇంచుమించు 4 గంటలకి ఇంటికి తీసుకెళ్ళొచ్చని చెప్పారు. వచ్చేసరికి 4:30 అయింది. డబ్బు నేను దాచుకున్నది ఉందిలేండి, ఆ పైన 400 పడితే ఆయనే ఇచ్చారు. మీ వారి వద్ద నుండి నేను తీసుకుంటాలేండి అన్నారు అంది. అంటే పాపం ఆయన అంతవరకు నీతో పాటు హాస్పిటల్లో వెయిట్ చేశాడా అన్నాడు వెటకారం కనబడకుండా కష్టపడుతూ. అంది ఆమె చిన్నగా. అంటే పిల్లాడికి సెలైన్ పెట్టాక మిగతా 3 గంటలు వెచ్చవెచ్చగా కబుర్లలోకి దిగిపోయి ఉంటారు. సరిగ్గా అదును చూసుకొని భార్యని మానసికంగా ప్రలోభ పెట్టి లొంగ తీసుకొని ఉంటాడు.
అతని చూపులు అంత బాగోలేవండి అని తను ఇదివరకు చెప్పనే చెప్పింది. తను ఇంతకాలం అతని మీద కోరికని కంట్రోల్లో పెట్టుకుని ఉంటుంది. ఆ కోరికకి గట్టు తెంచి పక్కలోకి లాగేసుకున్నాడన్నమాట. ఆ తర్వాత ఇద్దరి మధ్య మాటలు సాగలేదు. ఎవరు ఎప్పుడు నిద్రపోయారో ఇంకొకరికి తెలియదు. విశాలాక్షితో ఉన్నప్పుడు ఆవహించి మత్తులోంచి ఇంకా బయటపడకముందే అకస్మాత్తుగా రామనాథం రావడం, తను హడావిడిగా బయటపడటంతో 10 నిమిషాల వరకు దడ తగ్గలేదు శేఖరానికి. మందు బాటిలో సిగరెట్ ప్యాకెట్ అక్కడే వదిలేసి వచ్చాడు. ఆయన గదిని అలానే చూస్తే కనుక అక్కడ జరిగిన భాగోతం అర్థమవుతుంది. మరి విశాలాక్షి ఎలా మేనేజ్ చేసుకుంటుందో? ఆమెకి టైం లేదు. ఏ క్షణంలోనైనా రామనాథం తనింటికి రావచ్చు, లేదా వాళ్ళింట్లో ఘర్షణ జరుగుతున్న చప్పుళ్ళు రావచ్చు అనుకున్నాడు శేఖర్. అయితే అరగంట గడిచినా అలా జరగకపోవడం ఆశ్చర్యంగానే అనిపించింది. విశాలాక్షితో గడిపిన మధుర క్షణాలు గుర్తుకొస్తున్నాయి. తనకి ఒక్కసారితో సరిపెట్టుకుంటానని ఆమెకి మాటిచ్చినా ఆ వేడిలో ఉండగానే ఏదోలా మళ్ళీ ఒప్పించాలనుకున్నాడు. అది ఎప్పటికీ లోటుగానే ఉంటుంది. ఇంత జరిగాక ఆమె మరోసారి తనతో మళ్ళీ ఉంటుంది అనుకోవడం మూర్ఖత్వం అవుతుంది అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. మొగుడికి దొరికిపోతాననే టెన్షన్ అనుభవించిన విశాలాక్షి నిద్రలేచేసరికి పొద్దున 6 అయింది. మనసంతా ఏదో డిప్రెషన్కి గురైనట్టు దిగులుగా అనిపిస్తుంది. నిన్న రాత్రి సాగించిన వ్యవహారం ఆయనకి తెలిసిపోయిందేమోనని డౌట్ పీడిస్తుంది. మంచం కింద తోసేసిన సిగరెట్టు పీకలు, మందు బాటిల్ దాచేద్దామన్నా ధైర్యం సరిపోవడం లేదు. రామనాథం ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. ఇదే అదునని గదిని చకచక క్లీన్ చేసేసి త్వరగా స్నానం ముగించేసరికి ప్రాణం లేచొచ్చింది. ఇక నిన్న రాత్రి లాంటి సందర్భాలు మళ్ళీ తెచ్చుకోకూడదని గట్టిగా నిర్ణయించుకుంది. అయితే ఆమె మనసు ఇంకో గంట గడవకుండానే చెదిరిపోయింది. దానికి కారణం పని మనిషి రాజేశ్వరి. సరిగ్గా 7:30కి వచ్చింది పని మనిషి రాజేశ్వరి. సాధారణంగా విశాలాక్షి ఇంటి పని ముగించుకొని శేఖరం ఇంటికి వెళ్తుంది. అంట్లన్నీ పెరట్లో వేసేసి బాత్రూంలో దూరి ఫ్రెష్ అయ్యేసరికి రాజేశ్వరి అంట్లు పని ముగించుకొని పెరడు ఊడుస్తుంది. దానికి 25-30 మధ్యలో ఉంటుంది వయసు. 10వ తరగతి వరకు చదువుకొని మానేసిందని చెప్తుంది. మాట అంతో ఇంతో స్పష్టంగానే ఉంటుంది. మనిషి ఉన్నంతలో నీట్గా ఉంటుంది. గంజి పెట్టిన కాటన్ చీరలో చాలా అందంగా ఉన్నట్లు అనిపిస్తుంది. అప్పుడు గుర్తొచ్చింది విశాలాక్షికి, ఈరోజు వాళ్ళ పండగేదో ఉందని చెప్పింది. అటువంటి దాన్ని శేఖర్ రెగ్యులర్గా వాడుకుంటున్నాడన్న ఆలోచన చాలా చేదుగా అనిపించింది. దానికి శేఖరే కాకుండా ఇంకా ఇద్దరు ముగ్గురు మగాళ్లతో సంబంధం ఉందని కూడా అదే చెప్పింది. అయితే ఇతనితోనే ఎక్కువ అని, అతను అడిగినప్పుడల్లా చీరలు కొంటాడని, డబ్బిస్తాడని అంటుంది. అటువంటి ఆడవాళ్ళకి ఇంకేం కావాలి? అయితే అతనికి తన మీద కోరిక ఉందని దాని ద్వారానే అర్థమైంది. ఒకరోజు పొద్దున్నే దాంతో ఉన్న టైంలో విశాల విశాల అంటూ దాన్ని పిచ్చి పిచ్చిగా అరిచేవాడట.
అది ఆ మాట చెప్పినప్పటి నుంచి, పైగా అతను తమ ఇంటికి చనువుగా వచ్చే రోజుల్లో తన మీద అతని చూపు మారినప్పటి నుంచి తనకి కోరిక తెలియకుండానే రాజుకుంది. అదే పెరిగి పెరిగి అవకాశం దొరకగానే అతనికి లొంగిపోయేలా చేసింది. అతను ఒక్కసారి ఏదోలా గులపాఠం తీర్చుకుంటాడని అనుకుంది గాని మరీ అన్ని రుచులు చూపిస్తాడని తను అనుకోలేదు. తను శేఖర్కి లొంగిపోవడంలో మొగుడి పాత్ర కూడా ఉంది. పెళ్లికి ముందే ఆయన వరసకి అక్క కాకపోయినా అటువంటి శేషులాంబతో అన్ని రుచులు చూసేశాడన్న భావన కూడా తన మనసు బలహీనపడేలా చేసింది. ఆయన ఎంత నిజాయితీగా మొదటి రాత్రి ఆ విషయం చెప్పినా ఆ విషయం తనలో ఎక్కడో నాటుకుపోయిందన్నమాట. విశాలాక్షి ఆలోచనలోంచి తేరుకునేసరికి రాజేశ్వరి అన్ని పనులు ముగించుకొని అమ్మగారు వెళ్ళొస్తాను అనేసి వెళ్ళిపోయింది. అప్పటికే రామనాథం గారు లేచి బాత్రూంలో ప్రవేశించాడు. ఆమెకి మనసు ఇంకా దిగులు దిగులుగానే ఉంది. నిన్న రాత్రి జరిగిన విషయాన్ని కనిపెట్టలేనంత తెలివి తక్కువవాడు కాదు భర్త. అయితే అది ఎవరితో తెలియకపోవచ్చు. రామనాథం డ్రెస్ చేసుకొని కొద్దిసేపు మౌనంగా కూర్చున్నాడు. సాధారణంగా పిల్లలతో ముద్దు ముచ్చట్లు చేసే మనిషి పిల్లల్ని పలకరించకుండా టిఫిన్ కోసం వెయిట్ చేయకుండా ఆదివారం పూట ఏదో పనుందని బయటికి వెళ్ళాడు. ఎక్కడికండి అని విశాలాక్షి అలవాటు ప్రకారం అడిగితే, నీకు అనవసరం, నేను సాయంత్రం వరకు రాను అనేసి విసురుగా వెళ్ళాడు. అంటే నిన్నటి విషయం ఆయనకి తెలిసిపోయిందన్నమాట. అనుమానించారా లేక కళ్ళారా తను శేఖరంతో చూశారా అనేది తెలీదు. విశాలాక్షికి ఎక్కడలేని దుఃఖం తన్నుకొచ్చింది. ఇన్ని సంవత్సరాల కాపురంలో ఇద్దరూ ఒక మాట మీద ఉన్నారు. ఈరోజు ఇది మొదటిసారి. ఆయన తనని క్షమిస్తారో లేదో తెలీదు. భర్త తనని వదిలేసైతే బతకలేడు అని, ముఖ్యంగా పిల్లలంటే ఆయనకి ప్రాణం తనన్నా. కానీ జీవితాంతం ఆయన ఇదే గుర్తుపెట్టుకొని సంసారం నరకం చేస్తారా అనేది తెలీదు. అన్యమనస్కంగా పనులన్నీ చక్కపెట్టుకొని వంట చేసేసరికి 11 అయింది. ఈలోగా పిల్లలు బయట ఆడుకుంటున్నారు. 12 నుంచి 2 వరకు వాళ్ళకి పక్క వీధిలో ట్యూషన్. పిల్లలకి అన్నం పెట్టి ట్యూషన్కి తీసుకెళ్తూ శేఖరం ఇంటి వైపు ఓరగా దృష్టి సారించింది విశాలాక్షి. పొద్దున వేసిన పేపర్ కూడా అతను తీసినట్టు లేదు. ఇంతవరకు ఏం చేస్తున్నట్లు? ఆ తర్వాత వారం రోజులైనా రామనాథం ప్రవర్తన మారలేదు. ముభావంగా ఉంటున్నాడు. ఎక్కువ టీవీను పేపర్ను చూస్తూ కూర్చోవడం, పక్క మీద వేరే వైపు మీద వేరే వైపు వత్తిగిల్లి పడుకోవటం, మాట్లాడిస్తే చిరాకు పడ్డం, మధ్యలో రెండుసార్లు తాగి వచ్చినట్లు కూడా అనుమానం. సందేహం లేదు, అతనికి తను చేసిన పని తెలిసిపోయింది. అయితే అది తను ఫలానా అతనితో చేసినట్టు ఆయనకు తెలుసో లేదో తెలియదు. అతని నుంచి ప్రత్యేకంగా హింస లేకపోయినా అలవాటు లేని అతని ప్రవర్తన నరకంగానే ఉంది. ఇంకోవైపు శేఖర్ ప్రవర్తన అంతుపట్టకుండా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.